అందరికీ నమస్కారం. Welcome to the Sharing Stories podcast. ఈ ఛానల్లో మనం పుస్తకాల గురించి చర్చించుకుంటాం.
ఈ content plots for movies dot com వారిచే సపోర్ట్ చేయబడింది. ఇది ఒక A I enabled book trailer platform. ఇక్కడ మీరు పుస్తకాన్ని కొనుగోలు చేసే ముందు దాని వన్ నిమిషం ట్రైలర్ను చూడవచ్చు.
మేము షేరింగ్ స్టోరీస్ డాట్ ఇన్లో hash tag pushing Indian authors ప్రచారం ద్వారా భారతీయ రచయితల పుస్తకాలను ప్రదర్శిస్తున్నాము.
ఈరోజు మనం భవ్య శర్మ గారు రచించిన that last melody అనే పుస్తకం గురించి ఆ, కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును, ఈ పుస్తకం టైటిల్ వినగానే ఏదో ఆసక్తిగా అనిపిస్తుంది కదా, that last melody, Telugu ప్రేమకథ అని ఆలోచనాత్మక నవల అని అంటున్నారు.
నిజమే. అంటే ప్రేమ, జ్ఞాపకాలు, కోరికలు, వీటితో పాటు మనం బయటకు కనిపించేదానికి లోపల ఫీల్ అయ్యేదానికి మధ్య ఒక సైలెంట్ కాన్ఫ్లిక్ట్ ఉంటుందే, దాని చుట్టూ తిరుగుతుందట కథ.
ఓ, ఇంట్రెస్టింగ్. మరి కథ ఎక్కడ మొదలవుతుంది?
కథ స్టార్టింగ్ వచ్చి అమెరికాలో శాన్జోస్లోని ఒక పార్క్లో, తెల్లవారుజామున అన్నమాట.
ఓకే.
సారా అని ఒక అమ్మాయి నల్ల ట్రాక్ సూట్ వేసుకుని, చెవులో ఇయర్బడ్స్, చేతికి స్మార్ట్ వాచ్తో జాగింగ్ చేస్తూ కనిపిస్తుంది.
Bring your book to life with A I. Plots for movies dot com helps you create movie-like trailers for your book, allowing filmmakers to visualize your story just the way you imagined it while writing. Enhance the storytelling experience to a whole new level with realistic characters, immersive voiceovers, and cinematic sound effects. No more boring stock images or generic clips. Captivate your audience, spark curiosity, make readers and filmmakers eager to explore more. Plots for movies dot com, where your story becomes cinema.
Typical morning jogging సీన్లా ఉంది.
అవును, కాని రచయిత్రి ఆమెను వర్ణించిన తీరు బావుంది. అంటే చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి తన పాటల్లో, తన రిధంలో పూర్తిగా మునిగిపోయిందన్నట్టు చెప్పారు.
ఆహా, చుట్టూ ఉన్న ప్రకృతిని కూడా గమనిస్తూ ఉంటుందా? అంటే చెట్లు, పక్షులు?
ఆ అవును, చెట్లు, పక్షుల కిలకిలారావాలు, ఆకుల మధ్య నుంచి పడే సూర్యకాంతి, ఉదయాన్నే పనుల్లో ఉండేవాళ్లు, ఇవన్నీ గమనిస్తూనే ఉంటుంది. పైకి అంతా ప్రశాంతంగా కనిపిస్తుంది.
బావుంది. మరి కథలో మలుపెక్కడొస్తుంది? అంతా ప్రశాంతంగా ఉంటే కథెలా నడుస్తుంది?
అక్కడే ఉంది అసలు విషయం. జాగింగ్ చేస్తూ ఉండగా ఆమె దృష్టి ఒక అమెరికన్ జంట మీద పడుతుంది. వాళ్ళు నవ్వుతూ సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు.
ఓకే, ఒక సాధారణ దృశ్యమే కదా.
సాధారణ దృశ్యమే, కాని ఆ దృశ్యం ఎందుకో సారా లోపల ఏదో కదిలిస్తోంది. కొన్ని పాత జ్ఞాపకాలు, కొంచెం బాధ, బహుశా అసూయ కూడానేమో, ఏదో తెలియని కోరిక, ఇలాంటి ఫీలింగ్స్ అన్నమాట.
అంటే ఆ బయట చూసిన సింపుల్ సీన్ ఆమె ఇన్నర్ వరల్డ్ని ట్రిగ్గర్ చేసిందనమాట.
ఎగ్జాక్ట్లీ. ఆ మూడ్లో జాగింగ్ కంటిన్యూ చేస్తుంటే ఊహించని విధంగా ఇంకొక వ్యక్తి ఎదురవుతాడు, ఆమె దారికి దాదాపు అడ్డంగా.
ఎవరు?
ఒక యువకుడు. చూడటానికి భారతీయుడిలా ఉంటాడు. అతను కూడా జాగింగ్ డ్రెస్లో, ఇయర్బడ్స్తో ఉంటాడు. పొడవుగా ఉండడు.
ఆ, ఓకే.
ఇద్దరు ఇండియన్స్ అమెరికాలో మార్నింగ్ పార్క్లో.
అవును. ఈ ఎదురుపడటం, అంతకుముందు చూసిన జంట వల్ల కలిగిన ఫీలింగ్స్, ఇవన్నీ కలిసి సారా లోపలి ప్రపంచాన్ని, ఆమె ఆలోచనల్ని మనకు పరిచయం చేస్తాయి.
అంటే అక్కడి నుంచే ఆమె అంతరంగంలోకి వెళ్తామన్నమాట మనం.
అవును. సంగీతం, పాత పాటలు, వాటితో ముడిపడిన జ్ఞాపకాలు, పోలికలు, ఒకవేళ అలా జరిగుంటే బాగుండేదేమో అనిపించే క్షణాలు, దూరమైన బంధాలు, ఇవన్నీ ఆమె మైండ్లో తిరుగుతూ ఉంటాయి.
ఆ బయట కనిపించే ప్రశాంతతకి లోపల జరిగే ఈ భావోద్వేగాల అలజడికి మధ్యున్న తేడానే రచయిత్రి హైలైట్ చేస్తున్నారన్నమాట.
ఖచ్చితంగా. ఆ అపరిచిత జంట, ఈ ఎదురైన యువకుడు, బ్యాక్గ్రౌండ్లో ఆమె వింటున్న సంగీతం, ఇవన్నీ సారా బయట కనిపించే ప్రశాంతతకు, లోపల ఉన్న సంక్లిష్టతకు మధ్య ఉన్న గ్యాప్ని చూపిస్తున్నాయి. ఆ సైలెంట్ స్ట్రగుల్, అదే మెయిన్ పాయింట్ అనిపిస్తుంది.
మరి పుస్తకం మొత్తం మీద ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ that last melody అసలు సారాంశమేంటి?
మ్మ్, నాకనిపించింది ఈ నవల ప్రధానంగా ఆ నిశ్శబ్ద క్షణాల గురించే మాట్లాడుతుంది. అంటే ఒక సందర్భంలో చివరిసారి విన్న పాట, అనుకోకుండా గుర్తొచ్చే జ్ఞాపకాలు, బయటకు చెప్పలేం కాని లోపల బలంగా ఫీలయ్యే ఎమోషన్స్, వీటి గురించి.
ఆ ఆ టైటిల్ కూడా అందుకే పెట్టారేమో, ఆ చివరి శ్రావ్యత.
అవును, చాలా వరకు అదే కారణమయ్యుండొచ్చు. అంటే అది కేవలం పాటే కానవసరం లేదు, జీవితంలో ఏదైనా చివరి అనుభవం కావచ్చు.
అంతేకాదు, ఈ కథ నష్టం గురించి, ఆశ గురించి, గడిచిపోయిన ప్రేమ గురించి, మళ్ళీ భవిష్యత్లో ప్రేమ చిగురించే అవకాశం గురించి కూడా ఆలోచింపజేస్తుందంటున్నారు.
నిజమే. చిన్న చిన్న సంఘటనలు కూడా మనలో ఎంత పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయో చూపిస్తోంది. ఆ చివరి శ్రావ్యత అనేది జీవితంలోని ఎన్నో ముగింపులకు, మిగిలిపోయిన ఫీలింగ్స్కు సింబల్ లాంటిది.
పుస్తకం వెనుక బ్లర్బ్లో కూడా కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఉన్నాయి. వాటి గురించి కూడా మాట్లాడుకుందాం.
చెప్పండి.
కళాకారులకు, ముఖ్యంగా రచయితలకు ప్రేమ అనేది ఎప్పటికీ తరగని నిధిలాంటిదని ప్రపంచ ప్రసిద్ధ పుస్తకాల్లో చాలా వరకు ప్రేమ కథలే అని రాశారు.
అవును, అది నిజమే కదా. ప్రేమ అనేది యూనివర్సల్ థీమ్.
అయితే ఇరవై ఒక్కేళ్ల భవ్య తన మొదటి పుస్తకాన్నే ఇలాంటి ఎమోషనల్ ప్రేమ కథతో మొదలుపెట్టడం అది కొంచెం విశేషం అనిపించింది.
అవును, యంగేజ్లో ఇంత డెప్తున్న కథ రాయడం గొప్ప విషయమే. ఆ బ్లర్బ్లో కథనం గురించి కూడా ఏదో చెప్పారు కదా?
ఆ చెప్పారు. కథలో మరో కథ అల్లినట్టుంటుందట.
హ్మ్.
Story within a story format.
ఓ అలాగా. అది కథకింకా బలం చేకూరుస్తుంది. ఎందుకంటే కొన్నిసార్లు మన ప్రేమ కథ మనకు సరిగ్గా అర్థం కాకపోవచ్చు.
అవునవును.
కాని వేరే వాళ్ల ప్రేమ కథల ద్వారా ప్రేమంటే ఏంటో, దానిలోని కాంప్లికేషన్స్ ఏంటో మనకు బాగా తెలుస్తుంది. ఆ పాయింట్నే వాడుకున్నారేమో రచయిత్రి.
అంటే ఈ నవలలో అలాంటి రెండు ప్రేమ కథలుంటాయన్నమాట.
బహుశా.
ఆ రెండు కథల్ని కలిపి పాఠకుల్ని కన్ఫ్యూజ్ చెయ్యకుండా చెప్పడం, అది నిజంగా ఆమె స్కిల్కి నిదర్శనం.
ఆ రెండు కథలు ఒకదానికొకటి ఎలా కనెక్ట్ అయ్యాయో చదివితే తెలుస్తుంది.
పెద్దగా చూస్తే ప్రేమ అనేది కేవలం ఇద్దరి మధ్యే కాదు, కాలాలు, దూరాలు దాటి కూడా కనెక్ట్ చేయగలదని చూపించే ప్రయత్నంలా అనిపిస్తోంది.
బ్లర్బ్లో తెలుగు సాహిత్యంలో ఒక కొత్త ఊపిరి అని కూడా అన్నారు. బహుశా ఈ modern story telling, emotional depth వలనేమో.
అయ్యుండొచ్చు. ఇంత మంచి నవల రాసిన రచయిత్రి భవ్యశర్మ గురించి కొంచెం తెలుసుకుందాం.
తప్పకుండా. ఈమె యువ తెలుగు రచయిత్రి అని తెలుస్తుంది. That last melody రెండు వేల ఇరవై నాలుగుతోనే రచనారంగంలోకి వచ్చారట.
ఫస్ట్ నావెలే అయినా ఆమె ఆ స్టైల్లో ఎమోషనల్ డెప్త్, పాత్రల అంతర్మథనాన్ని బాగా చూపించారని అంటున్నారు.
ప్రేమ, జ్ఞాపకాలు, పర్సనల్ గ్రోత్ ఇవే ఆమె మెయిన్ థీమ్స్లా కనిపిస్తున్నాయి.
That last మెలడీలో కూడా ఆ లక్షణాలు కనిపిస్తున్నాయట. రెండు ప్రేమ కథలను కవితాత్మకంగా ఆలోచింపచేసేలా చెప్పారంటున్నారు. చదివాక కూడా మనతో ఉండే పుస్తకంలా ఉంది.
అవును, తన రచనల ద్వారా, బహుశా సోషల్ మీడియా యాక్టివిటీ ద్వారా కూడా సమకాలీన తెలుగు సాహిత్యంలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న ప్రయత్నం చేస్తున్నారని అనిపిస్తుంది.
మంచి విషయం. యంగ్ రైటర్స్ ఇలాంటి ప్రయోగాలు చెయ్యటం అవసరం. సరే, మరి చదివిన వాళ్ళేమంటున్నారు? రీడర్ రివ్యూస్ ఎలా ఉన్నాయి?
ఆ, మన దగ్గర కొన్ని ఉన్నాయి. ఒక రివ్యూలో ఇలా రాశారు: పుస్తకం మొదలుపెట్టాక చివరి పేజీ చదివేదాకా కింద పెట్టలేదు. అంత ఆకర్షణీయంగా, అందంగా, సహజంగా ఉంది.
వావ్, అంటే బాగా ఎంగేజింగ్గా ఉందన్నమాట.
అవును. ఇంకా ఒకే కథలో రెండు ప్రేమకథలు అద్భుతంగా అల్లి మనలో బోలెడు భావోద్వేగాలు రేకెత్తించాయి అని కూడా అన్నారు.
ఆహా, అదే. రివ్యూలో ప్రేమ సింపుల్గా అనిపిస్తూనే ఎంత కాంప్లెక్స్గా మారుతుందో చూపించారని, రచయిత్రి నుండి మరిన్ని పుస్తకాల కోసం వెయిట్ చేస్తున్నారని కూడా రాశారు.
అంటే ఆ డ్యువాలిటీని, సింప్లిసిటీ ఇంకా కాంప్లెక్సిటీ బాగా పట్టుకున్నారన్నమాట సమీక్షకులు.
నిజమే. ఇంకో రివ్యూ తెలుగులో ఉంది, అది కూడా చూద్దాం.
చెప్పండి.
నేను చదివిన మరో మంచి పుస్తక నవల. ఇందులోని పాత్రలు, మాటలు, సంఘటనలు, పరిస్థితులు అన్నీ నిజ జీవితంలో జరిగిన కథల్లా అనిపించాయి. చదువుతూనే అందులో లీనమైపోయాను.
ఇది చాలా ముఖ్యం, కథ రియలిస్టిక్గా ఉంది అని చెప్పడం.
అవును. ఆ రివ్యూలోనే ఇంకో విషయం చెప్పారు. ప్రతి కథలో హ్యాపీ ఎండింగ్ కోరుకునే నాకు జాను షోణ కథలో చాలా బాధనిపించింది. కాని విష్ణు సారాలు కలిసినందుకు హ్యాపీ అనిపించింది.
ఓ, అంటే రెండు కథల్లో వేరే వేరే ఎండింగ్స్ ఉన్నాయా? ఒకటి విషాదాంతం, ఒకటి సుఖాంతమా?
బహుశా అది చదువుతేనే తెలుస్తోంది. కాని పాఠకులపై ఆ ఎమోషనల్ ఇంపాక్ట్ బలంగా ఉందని అర్థమవుతోంది. రెండు కథలు వేరువేరు ఫీలింగ్స్ని టచ్ చేశాయి.
ఆ సమీక్షకుడు చివర్లో భవ్యగారు ఇలాంటి మరిన్ని కథలు మాకు అందించాలని కోరుకుంటూ మీ అభిమాని అని ముగించారు. ఇది రచయిత్రికి పెద్ద కాంప్లిమెంట్.
ఖచ్చితంగా. పాఠకులు అంతగా కనెక్ట్ అయ్యారంటే గొప్ప విషయమే.
సరే, ఇదంతా చూశాక ఈ నవల గురించి మనకి ఏం అర్థమవుతోంది? మొత్తంగా ఏం గ్రహించవచ్చు?
మొత్తంగా చూస్తే that last melody మన రోజువారీ జీవితంలో జరిగే చిన్న చిన్న విషయాలు, మనం పెద్దగా పట్టించుకోని మూమెంట్స్ కూడా మన లోపల ఎంత లోతైన ఆలోచనల్ని, జ్ఞాపకాల్ని రేకెత్తించగలవో గుర్తుచేస్తుంది.
ఆ శాంజోస్ పార్కులో జాగింగ్ చేసే సాధారణ ఉదయం కూడా ఒక వ్యక్తి అంతర్మథనానికి, గతం తాలూకు నీడలకు, భవిష్యత్తు ఆశలకు వేదిక ఎలా అయ్యిందో చూపించడమే ఈ పుస్తకం ప్రత్యేకత అనిపిస్తోంది.
అవును, బయటకు చెప్పని ఫీలింగ్స్, కొన్నిసార్లు మిస్సైన బంధాలు, అనుకోకుండా కలిసిన మనుషులు, వింటున్న పాట, ఇవన్నీ మన జీవితాల్ని, మన ఆలోచనా విధానాన్ని సైలెంట్గా కానీ బలంగా ఎలా మారుస్తాయో చెప్పే ప్రయత్నమిది.
ఆ చివరి శ్రావ్యత అనేది కేవలం పాట గురించే కాదు. అది ఒక చివరి చూపు, చివరి మాట, వాడని చివరి అవకాశం, లేదా మనస్సులో నిలిచిపోయిన ఒక జ్ఞాపకం. ఏదైనా కావచ్చు కదా?
సరిగ్గా. ఈ పుస్తకం మనల్ని ఆలోచింపచేస్తున్నట్టు. మన శ్రోతల కోసం ఒక చిన్న ఆలోచనతో ముగిద్దాం.
చెప్పండి.
మన జీవితాల్లో కూడా మనం గమనించకుండా వదిలేసిన ఇలాంటి చివరి శ్రావ్యతలు ఏమైనా ఉన్నాయేమో అని ఆలోచించుకోవచ్చు. అంటే ముఖ్యమైన చివరి క్షణాలు, మాటలు, అనుభూతులు.
ఉదాహరణకి?
ఉదాహరణకి, ఒక ఫ్రెండుతో చివరిసారి మాట్లాడినప్పుడు చెప్పాలనుకుని ఆగిపోయిన మాట, లేదా ఒక ఊరు వదిలి వచ్చే ముందు ఆఖరిసారి చూసినప్పుడు కలిగిన ఫీలింగ్, ఒక బంధం ముగిసే ముందు జరిగిన చివరి సంభాషణ.
నిజమే, చాలా ఉంటాయి ఇలాంటివి.
అవును. ఒకవేళ ఆ క్షణాల్లో వాటి ప్రాముఖ్యతను మనం పూర్తిగా గ్రహించి ఉంటే, మన కథలు, మన జ్ఞాపకాలు, ఇప్పుడు మనం ఉన్న తీరు ఎలా మారి ఉండేదో అని ఆలోచించడం. అది మనల్ని మన జీవితాల గురించి మరింత లోతుగా ఆలోచింపజేస్తుంది.
చాలా మంచి పాయింట్. ఈ చర్చ వినేవారికి నచ్చిందని ఆశిస్తున్నాము. మా sharing stories ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం, మద్దతివ్వడం మర్చిపోకండి.
అలాగే that last melody పుస్తకాన్ని కొనడానికి, చదవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింకును చూడండి. భవ్యశర్మ గారి రచనను తప్పకుండా ఆస్వాదించండి.
మీకు బాగా నచ్చిన భారతీయ రచయితల పుస్తకం ఏదో కామెంట్స్లో పంచుకోండి. అది ఇతర పాఠకులకు కూడా ఉపయోగపడుతుంది.
మరో ఆసక్తికరమైన పుస్తక చర్చతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
సెలవు.